హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో వినాయకుడికి ఎంతో ఇష్టమైన నైవేద్యం జిల్లేడుకాయలను అయితే చూపించబోతున్నానండి. ఈ జిల్లేడుకాయల పిండితోటే మూడు రకాలుగా ప్రసాదాలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వినాయక చవితికి అయితే ప్రసాదాలు చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. వరలక్ష్మి పూజకు చేసుకునే అన్ని ప్రసాదాలు అయితే ఉండవన్నమాట. వినాయకుడికి ఉండ్రాళ్ళు, జిల్లేడుకాయలు, బెల్లం తాలికలు ఇలా కుడుముల పిండితో చేసే ప్రసాదాలే నైవేద్యంగా పెట్టుకుంటారు. నేనైతే ఈ పిండితో మూడు రకాలైతే చూపించానండి. ముందుగా వినాయకుడికి ఇష్టమైన జిల్లేడుకాయలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక గిన్నె కొలతతో ఒక గిన్నెతో బెల్లం అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం హాఫ్కి బాగా తక్కువగా వాటర్ పోసుకొని ఈ బెల్లం అంతా కరిగేంత వరకు కరిగించుకోవాలి. ఈ బెల్లంలో రాళ్ళు కానీ మట్టి కానీ ఏమన్నా ఉంటే కనుక బెల్లం అంతా కరిగిన తర్వాత స్ట్రెయిన్ చేసుకోండి. ఇలా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత మనం ఇదైతే పాకం రావాల్సిన అవసరం ఏం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుందన్నమాట. ఏ కప్తో అయితే బెల్లం తీసుకున్నానో అదే కప్తో బాగా నొక్కి పెట్టి కొబ్బరి తురుము అయితే తీసుకున్నానండి. కొంచెం లూజ్గా వేసుకుంటే కనుక వన్ అండ్ హాఫ్ కప్ అవుతుందన్నమాట ఈ కొబ్బరి తురుము. నేను గట్టిగా నొక్కి పెట్టడం వల్ల వన్ కప్ అయింది. ఈ కొబ్బరి తురుము వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల మనకి చక్కగా కొబ్బరి నౌజ్ అనేది రెడీ అవుతుందండి. మనం జిల్లేడికాయల లోపల స్టఫ్గా పెట్టుకోవడానికి ఇది ఉపయోగపడుతుందన్నమాట. ఈ హై ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకుంటే కనుక త్వరగా మాడిపోతుందండి, జిగురు అనేది రాదు. ఈ కొబ్బరిలో ఉన్న పాలు అలాగే బెల్లం కూడా దగ్గర పడి బెల్లం కొంచెం జిగురుతనం వస్తే మనకి కొబ్బరి నౌజు టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. బెల్లంలో జిగురుతనం వస్తే మనకి కొబ్బరి నౌజు ఉండనేది చక్కగా అవుతుందండి. మీకు కొంచెం అనుమానంగా అనిపిస్తే కనుక కొంచెం నౌజు తీసుకుని కొంచెం చల్లారబెట్టి అది ముద్ద కింద అవుతుందో లేదో చూస్తే కనుక తెలిసిపోతుందండి. చూసారు కదా, మనకి చక్కగా అయితే ఉండ కింద అయిపోయింది. మనం ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇది బాగా చల్లారిన తర్వాత మనం ఉండల్ని ప్రిపేర్ చేసుకోవాలి. లేకపోతే చేతికి అతుక్కుపోయి చేయి బొబ్బ వచ్చే ఛాన్స్ ఉంటుందండి. ఇప్పుడు మనం చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుని కొంచెం కొంచెంగా ముద్దల కింద తీసుకుంటూ మనం కొబ్బరి ఉండలను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఏ షేప్లో చేసుకున్నా పర్వాలేదండి, రౌండ్ షేప్లో చేసుకున్నా పర్వాలేదు, ఎగ్ షేప్లో చేసుకున్నా పర్వాలేదు. ఎలా చేసుకున్నా కూడా మనం జిల్లేడికాయలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ ఇందులో ఉన్న ఈ కొబ్బరి నౌజ్ అంతా కూడా మనం ఉండల కింద చేసేసుకొని రెడీ పెట్టుకుంటే మనం జిల్లేడికాయల్ని త్వరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. డైరెక్ట్గా ఇలా కొబ్బరి నౌజు తిన్నా కూడా చాలా బాగుంటుందండి. పిల్లలకి ఇలా చేసి మనం ఇంట్లో రెడీగా పెట్టుకున్నా కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలు చక్కగా తీసుకుని అయితే తింటారు. మనం బెల్లం కానీ కొబ్బరి కానీ కరెక్ట్గా కొలతలతో చేసుకున్నామంటే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి కొబ్బరి నౌజు అయితే.
చూసారు కదా, ఎక్కడ కూడా అస్సలు కొంచెం కూడా అంటుకోకుండా మొత్తం నౌజ్ అంతా చక్కగా వచ్చేసింది. అదే హై ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకున్నామంటే అడుగు పట్టేసి మాడిపోతుందండి. మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకున్నాం కాబట్టి చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి కొబ్బరి నౌజ్ అయితే. ఇదనే కాదండి, ఏ పనైనా కూడా మనం స్లోగా చేసుకున్న దానికి స్పీడ్గా చేసుకున్న దానికి చాలా తేడా ఉంటుంది. కర్రీస్ అయినా చూడండి, ఏ కర్రీ అయినా హై ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకునే కర్రీ కంటే లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్న కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కొబ్బరి నౌజు ఉండలన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకుని రెడీ పెట్టుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం జిల్లేడుకాయలకి ప్రిపేర్ చేసుకోవడానికి పిండి అవసరం అవుతుందండి. మనం బియ్యం పిండిని తీసుకోవాలి. బియ్యం పిండి అంటే మరీ మెత్తని పిండి తీసుకోకూడదండి, అలా అని మరీ రవ్వను కూడా తీసుకోకూడదు, మధ్యస్థంగా ఉండాలన్నమాట. అంటే బూరెల పిండిలాగా ఉంటే మనకి బాగుంటుంది. ఒక గ్లాస్తో బూరెల పిండిని అయితే తీసుకున్నానండి. బియ్యం పిండిని పక్కన పెట్టుకుని అదే గ్లాస్తో one and half glass water అయితే తీసుకున్నాను. One and half glass water అయితే సరిపోతుందండి. ఇది పిండి మరీ చప్పగా లేకుండా కొంచెం ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కొబ్బరి కూర కూడా వేసుకోవాలండి. కొబ్బరి కూడా వేసుకోవటం వల్ల మంచి కమ్మగా టేస్టీగా అయితే ఉంటాయి జిల్లేడుకాయలు. ఈ వాటర్ అంతా బాయిల్ చేసుకోవాలి మూత పెట్టుకొని. బాయిల్ అయిన తర్వాత మనం కొలిచి పక్కన పెట్టుకున్న బియ్యం పిండిని ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా మొత్తం ఈవెన్గా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా కలుపుకుంటే మనకి అక్కడక్కడ పిండి ఉండలు లేకుండా చక్కగా అయితే పిండి ఉక్కుతుందండి. మధ్య మధ్యలో పిండి ఉండలు కనుక ఉండిపోతే మనకి జిల్లేడుకాయలు చేసేటప్పుడు మనకి ఆ ఉండలు అనేవి తగులుతాయి అన్నమాట. ఇలా మనం బాగా కలిపిన తర్వాత మనం మూత పెట్టుకుని ఒక రెండు నుంచి ఐదు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవటం వల్ల పిండిలో ఉన్న పచ్చిదనం అంతా పోయి చక్కగా ఉడుకుతుందన్నమాట. ఇలా మనం లో ఫ్లేమ్లో పెట్టుకోకపోతే పిండి అడుగున మాడిపోతుందండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకుని ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి పిండి బాగానే ఉక్కిపోతుందన్నమాట. ఒక ఐదు నిమిషాలు అలాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి కుక్ చేసుకుంటేను పిండి బాగా ఉక్కితే కనుక మంచిగా జిగురులాగా వస్తుందండి పిండి. ఇలా జిగురుతనం వస్తేనే మనకి పిండి బాగా పర్ఫెక్ట్గా ఉడికినట్టు అనమాట. చూడండి, చక్కగా అయితే ఉడికిపోయింది. ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టుకొని మనం పక్కన పెట్టుకుందాము. ఇలా పక్కన పెట్టుకొని మనం ఉండల్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, అవి కూడా మనం రెడీ పెట్టుకోవాలి. ఈ పిండిని కూడా కొంచెం తీసుకుని ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టుకోవాలి. మనం వేడివేడిగా ఉన్నప్పుడే జిల్లేడుకాయలను చేసేసుకోవాలండి. చల్లారిన తర్వాత చేస్తే కనుక పిండి గట్టిపడిపోయి పగిలిపోతాయి అన్నమాట. మనం కొంచెం కొంచెంగా పిండి తీసుకుంటూ తర్వాత మిగిలిన పిండిని మూత పెట్టుకుని చల్లారకుండా పెట్టుకోవాలి. మనం ప్లేట్లోకి తీసుకున్న ఈ పిండితో మనమైతే జిల్లేడుకాయలని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చేతికి తడి చేసుకోవడానికి కొంచెం వాటర్ కూడా పక్కన పెట్టుకోవాలండి ఒక గిన్నెలోనూ. ఇలా కొంచెం కొంచెంగా పిండి ముద్దను తీసుకుని బాగా ప్రెస్ చేస్తూ పిండిని ఉండ కింద చేసుకోవాలి. ఇలా ఎంత బాగా ప్రెస్ చేస్తే మనకి అంత జిగురుగా వస్తుందన్నమాట. ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఎంత చక్కగా అయితే ఉడికిందో చూడండి. పిండి అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఎక్కడ పిండి ముద్దలు లేవు, మంచి జిగురుగా కూడా ఉందన్నమాట. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండిని మధ్యలో ప్రెస్ చేసి ఆ కొబ్బరి నౌజు ఉండని మధ్యలో పెట్టి చుట్టూ పిండి ముద్దని కవర్ చేయాలండి. ఇలా కవర్ చేసి మనం రౌండ్గా నీట్గా చేసుకోవాలి. ఎక్కడ పగుళ్ళు అనేవి లేకుండా చూసుకోవాలండి. లేక పగుళ్ళు కనుక ఉంటే మనం ఆవిరి మీద ఉడికించుకునేటప్పుడు కొబ్బరి నౌజులో ఉన్న బెల్లం పాకం అంతా బయటకు వచ్చేసి అంత నీట్గా అయితే అనిపించవండి. ఇలా నీట్గా ఉంటేనే మనకి చక్కగా పర్ఫెక్ట్గా ఉన్నట్టు అనమాట. ఇలా చిల్లులో ఉన్న ఒక బుట్ట తీసుకొని మనం చేసి పెట్టుకున్నవన్నీ కూడా అందులోకి పెట్టుకోవాలి. చూడండి, ఇంకొకసారి అయితే నేను చూపిస్తున్నాను. ఇలా పిండిని బాగా ప్రెస్ చేసుకుని మనం షేప్ లాగా చేసుకుని మధ్యలో ఇలా గుంట కింద పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుంటే మనం కొబ్బరి నౌజు ముద్దని మధ్యలో పెట్టుకోవడానికి పర్ఫెక్ట్గా అయితే కుదురుతుందన్నమాట. ఇలా చేసిన తర్వాత కొబ్బరి నౌజు ఉండని మధ్యలో పెట్టుకొని చుట్టూ పిండిని మళ్ళీ కవర్ చేయాలి. సైడ్ అటు ఇటు కూడా కొంచెం పిండి ఉన్నదాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం రౌండ్గా చేసుకోవాలి. ఏ షేప్లో కావాలన్నా చేసుకోవచ్చండి. మనం సిలిండర్ షేప్లో చేసుకోవచ్చు, మోదకాలు షేప్లో కూడా చేసుకోవచ్చు. నేను మోదకాలు కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా అన్నీ కూడా చేసేసుకుని మనకి చేతికి మధ్య మధ్యలో తడి చేసుకుంటూ ఉండాలండి. లేకపోతే పిండి చేతికి అతుక్కుపోతుంది, మనకి షేప్ అనేది నీట్గా రాదనమాట. చేతికి తడి చేసుకుంటే మనకి నున్నగా అందంగా వస్తాయన్నమాట. జిల్లేడుకాయలు చేసేటప్పుడు పైనున్న బియ్య పిండిని కొంచెం ఎక్కువగానే తీసుకోవాలండి. మరీ తక్కువగా తీసుకున్నామంటే పగిలిపోయి బెల్లం పాకం అనేది బయటకు వచ్చేస్తుందండి. పలుచగా ఉండటం వల్ల పైనున్న లేయర్ అంతా కూడా కొంచెం మందంగానే పెట్టుకోవాలి. అప్పుడే మనకి చక్కగా అయితే వస్తాయి. మనం బియ్యం పిండిలో కొంచెం కొబ్బరి వేసుకున్నాము, అలాగే ఉప్పు కూడా వేసుకున్నాము. తినేటప్పుడు కూడా మరీ చప్పదనం లేకుండా టేస్ట్ అయితే బాగుంటుందండి. పిండి బయట తీసుకున్న బియ్యం పిండి ఆరిపోతూ ఉంటుందన్నమాట. కొంచెం చేతిని తడి చేసుకుంటూ ఈ పిండి ముద్దని బాగా ప్రెస్ చేసుకుంటూ మనం చేసుకోవాలండి. ఇలా చేయటం వల్ల పిండిలో ఉన్న పొడితనం అంతా పోయి కొంచెం జిగురుతనం వస్తుందన్నమాట. ఇలా చేసుకుంటే మనకి జిల్లేడుకాయలు పర్ఫెక్ట్గా వస్తాయండి. పిండి చల్లారిన తర్వాత కూడా చేసుకున్నా కానీ పగిలిపోకుండా నీట్గా అయితే వస్తాయి.
ఇప్పుడు నేను మోదకాలు ఎలా చేయాలో చూపిస్తానండి. రౌండ్ షేప్లో కొబ్బరి నౌజుని చేసి పెట్టుకున్నానండి కొన్ని ఉండల్ని. మనం పిండిని కూడా రౌండ్ షేప్లో చేసుకొని చుట్టూ ప్రెస్ చేసుకుంటూ ఇలా మోదకాల షేప్లోకి అయితే తీసుకురావాలన్నమాట. పైన కనుక కొంచెం పిండి ఎక్కువ ఉంటే ఆ పిండి ముద్దను తీసేసుకుని ఇలా మోదకాల షేప్లో చేసుకోవాలి. వినాయకుడికి బాగా ఇష్టమైనవి ఈ మోదకాలండి. ఈ మోదకాలు ఇలా చేసి మనం ఒక ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చు. ఇలా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఎన్ని మోదకాలైనా కూడాను. మనం పిండిని పక్కన పెట్టుకున్నాం కదండి, మూత పెట్టుకుని అది కొంచెం కొంచెంగా తీసుకుని ఇలా చేసుకోవాలండి అన్నీ కూడాను. ఒకేసారి పిండి బయటికి తీసేసుకున్నా కూడా చల్లారిపోతుందన్నమాట. చూడండి, ఇంకొకటి చూపిస్తున్నాను మీకు మోదకాలు ఎలా చేసుకోవాలని. మనం చేతిని అయితే ఖచ్చితంగా తడి చేసుకుంటూ ఉండాలండి, లేకపోతే పిండి అనేది మన చేతికి అతుక్కుపోతుందన్నమాట. జిగురుగా ఉంటుంది కాబట్టి బియ్యం పిండి. మీకు ఈ వీడియోలో నేను పర్ఫెక్ట్గానే చూపిస్తున్నాను అనుకుంటున్నానండి. మీ అందరికీ కూడా బాగా క్లియర్గా అర్థమవుతున్నాయి అనుకుంటున్నాను. జిల్లేడుకాయలని ప్రిపేర్ చేసేసుకున్నాం కదండి. ఆవిరి మీద పెట్టుకోవడానికి చిల్లుల గిన్నెలోకి అయితే అమర్చుకుంటున్నాను. తర్వాత మోదకాలు కూడా మనం ప్రిపేర్ చేసుకున్నాము, అవి కూడా ఇందులోనే పెట్టేసుకుంటున్నానండి. మొత్తం మూడు ప్రసాదాలు అని చెప్పాను కదండి, మీకు రెండు ప్రసాదాలే చూపించాను, మూడో ప్రసాదం చూపించలేదని అనుకోవచ్చు మీరు అందరూ కూడాను. ఇవన్నీ పక్కన పెట్టుకుని నేను మిగిలిన ఇంకొంచెం పిండితోటి కుడుములను అయితే చూపిస్తానండి. కుడుములు వినాయకుడికి చాలా ఇష్టం కదా. ఈ పిండిలోని మనం కొబ్బరి కూరను వేసుకోవాలి. కొంచెం ఎక్కువగా కొబ్బరి కూరను వేసుకోండి, కమ్మగా ఉంటాయి అన్నమాట కుడుములు అయితే. కొబ్బరి కూర వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి ఈ బియ్య పిండిలోను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకుని ఇలా రౌండ్ షేప్లో చుట్టుకుని కుడుములను కూడా మనం రెడీగా చేసేసుకోవచ్చు అన్నమాట. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి వినాయకుడి ప్రసాదాలు అయితే. నేను మూడు నైవేద్యాలు ఒకే పిండితో చూపించాను కదండి. ఇదే పిండితో ఐదు రకాల నైవేద్యాలు చేసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను మూడు రకాలు చూపించాను. ఇదే పిండితో బెల్లం తాలికలు చేసుకోవచ్చు. అలాగే వినాయకుడికి చిట్టి చిట్టి ఉండ్రాలు చేస్తారు కదండి, అవి కూడా ఈ పిండితోటే చేసేసుకోవచ్చండి. పిండి ఏమాత్రం కూడా కొంచెం కూడా వేస్ట్ అవ్వకుండా మనం ఈజీగా మూడు రకాల ప్రసాదాలను అయితే చేసేసుకున్నాము. ఇప్పుడున్న బిజీ లైఫ్లో సావకాశంగా చేసుకునే ప్రసాదాలు అయితే ఎవరూ చేయట్లేదండి. ఫాస్ట్గా త్వరగా అయిపోయే ప్రసాదాలే చూసుకుంటున్నారనమాట అందరూ కూడాను. ఇప్పుడు నేను ఈ కుడుములన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఇది కూడా మనం ఆవిరి పెట్టుకునే గిన్నెలో అయితే పక్కన అమర్చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకేసారి మనకి ఆవిరి పట్టించుకుంటే చక్కగా అయితే ఉడికిపోతాయండి. నేను పిండి ఉక్కబెట్టుకున్న కుక్కర్ని శుభ్రంగా కడిగేసుకొని అందులోనే కొంచెం వాటర్ వేసుకొని వాటర్ వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కుడుములన్నీ కూడా దాంట్లో పెట్టుకుని పైన మూత పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుంటే మనకి ఆవిరి మీద అయితే చక్కగా ఉడికిపోతాయి. ఇలా కాకుండా మీ దగ్గర ఇడ్లీ పాత్ర ఉంటే అందులో పెట్టుకుని కూడా ఆవిరి మీద ఉడికించుకోవచ్చు. ఇలా ఒక ఐదు నుంచి పది నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక చెమట పట్టేసి కుడుములు మెత్తగా అయిపోతాయండి, వాటర్ అంతా పడిపోయి. మనం పక్కన పెట్టుకున్న తర్వాత మూత తీసేసి బాగా చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మనకి కుడుములను తీసుకుంటే కనుక ఈజీగా ఊడొస్తాయండి. వేడి మీద కనుక తీసుకుంటే అన్నీ విడిపోతాయి. బాగా చల్లారిన తర్వాతే అన్నీ కూడా మనం తీసుకుని సపరేట్ చేసుకోవాలి. చూసారు కదండి, చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడికినాయి, చాలా బాగా వచ్చినాయి అన్నమాట. వినాయకుడికి మూడు రకాల నైవేద్యాలు చాలా ఈజీగా కూడా చేసేసుకున్నాము. నేను అన్నీ కూడా చల్లారిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకుంటున్నానండి. బాగా చల్లారిన తర్వాత వినాయకుడికి నైవేద్యంగా అయితే పెట్టుకుందాము. ఇలాగా మనం వినాయక చవితి రోజు నాడు ఈజీగా చేసుకుని ఏ టెన్షన్ పడకుండా వినాయక చవితి పూజ అయితే చక్కగా చేసుకోవాలండి అందరూ కూడాను. గణాలలో ముఖ్యమైన వాడు వినాయకుడండి. ఏ పూజనైనా కూడా ముందు వినాయకుడికే చేసిన తర్వాత ఏదైనా చేస్తాము. పూజ అయినా కాదండి, ఏ పని చేసినా కూడా ముందుగా వినాయకుడినే పూజిస్తామన్నమాట. మనం చేయటం కాకుండా ముందుగా మన పిల్లలతో చేయించాలండి వినాయకుడి పూజ. ఎందుకంటే చదువుకునే పిల్లలతోటి వినాయకుడి పూజ చేయించటం వల్ల చాలా మంచి జరుగుతుంది. అలాగే పిల్లలకు కూడా పూజలు కూడా అలవాటు అవుతాయండి. ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలకు పూజలన్నా తెలియట్లేదు, దేవుడికి దండం పెట్టుకోమన్నా కూడా తెలియట్లేదండి. చిన్నప్పటి నుంచి మనం అలవాటు చేసేదాన్ని బట్టే పద్ధతులు కూడా అలవాటు అవుతాయి అన్నమాట పిల్లలకైనా. ఈ వినాయక చవితి రోజు నాడు పిల్లల్ని వాళ్ళే పుస్తకాలకి బొట్లు పెట్టుకోమని నేర్పాలండి. అలా అలవాటు చేస్తే అన్నీ కూడా పిల్లలకి అలవాటు అవుతాయి. మనతో పక్కన కూర్చోబెట్టుకుని వినాయక చవితి పూజ చేయించాలి. వినాయకుడి ఆశీస్సులు అందరికీ కలగాలి అని కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.